ఆదివాసీ నవనిర్మాణ సేన ఏఎన్ఎస్ ఆధ్వర్యంలో ఇందిరా పార్కులో ధర్నా కార్యక్రమం. హైదరాబాద్ నివాస్ న్యూస్. షెడ్యూల్డ్ ఏరియాలో గ్రామ సభలకే అత్యున్నత అధికారం ఉంటున్న ఉస్మానియా యూనివర్సిటీ ఆదివాసీ జేసీ చైర్మన్ పాపారావు. పేసా ఎల్టీఆర్ చట్టాలను కాలరాస్తున్న ప్రభుత్వం. నూతన ఇసుక విధానంతో ఆదివాసులకు అన్యాయం జరగనుంది. షెడ్యూల్డ్ ఏరియాలో ప్రభుత్వం కూడా గిరిజనేతరుడే. సమతా జడ్జ్మెంట్ని ఉల్లంఘిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. పేసా గ్రామ సభలదే అంతిమ నిర్ణయం. మద్దతు తెలిపిన ఎంఆర్పీఎస్ జేఏసీ చైర్మన్ సాకపోయిన పాపారావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీల అస్తిత్వంపైన అభివృద్ధి పునాదులు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షల కోట్ల విలువైన సంపద కాళ్ల కింద ఉన్న ఆదివాసులు ఎప్పటికీ పేదవాళ్లే అన్నారు. నవనిర్మాణ సేన చేపట్టిన ధర్నాకు ఆయన సంపూర్ణ మద్దతు తెలిపారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర జాతీయ నాయకులు మేడి రమణ, నండూరి నరసింహ, దళిత బహుజన విద్యార్థి సంఘం నాయకులు నవీన్ రాజు తమ సంపూర్ణ మద్దతు తెలియజేశారు. రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్ అసోసియేషన్ నాయకులు సంపూర్ణ మద్దతు తెలిపారు. దేశంలో అత్యంత అన్యాయాన్ని గురయ్యే ఆదివాసీలు మాత్రమే అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముర్రం రాజేష్, కుంజా మహేష్, మోరం రామలక్ష్మి, వాసం రజని, సుభద్ర జ్యోతి కుమారి, పద్మ, చిలకమ్మ, ఏజెన్సీ మండలాల ఆదివాసీలు పాల్గొన్నారు.
చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది. జై ఆదివాసీ.
Thank you అక్క. మనకి మన పిలుపు మనం ఇచ్చుకోలేకపోతే మనం పోరాటం చేయలేము. మనకు కావాల్సింది ఫస్ట్ గట్స్. గట్స్ అంటే తెలుసుగా, ధైర్యం.